నమస్తే, welcome to our channel. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారు. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఆ ట్వీట్ ఏం చేశారు, దానిలో ఏం ప్రస్తావించారు అన్నది ఒకసారి చూద్దాం. నా అక్క చెల్లెమ్మలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మీరు మరింత ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయాణంలో ఎల్లప్పుడూ మీకు నేను తోడుగా ఉంటాను. కుటుంబాలకు మంచి భవిష్యత్తును అందించటంలో అక్క చెల్లెమ్మల పాత్ర కీలకమని నేను బలంగా నమ్ముతున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ అయితే చేశారు. మరి ఈ ట్వీట్ కేవలం ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులకైనా మరి ఆయన చెల్లికి కూడా వర్తిస్తుందా అన్న విషయాలను తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో జగన్మోహన్ రెడ్డి ఆడపడుచులందరికీ శుభాకాంక్షలు చెబుతూ రాఖీ పౌర్ణమి సందర్భంగా ట్వీట్ చేశారు. సో మరి ఆయన ఆడపడుచుల ప్రయాణంలో తోడుగా ఉంటానని చెప్పారు. మరి ఆర్థికంగా బలంగా ఎదగాలని ఆయన కోరుకుంటున్నట్టయితే చెప్పారు. మరి ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులకి వర్తిస్తుందా, అంటే ఎక్సెప్ట్ షర్మిల అనుకోవచ్చా? మరి ఇది షర్మిల గారికి కూడా వర్తిస్తుందా? మరి వర్తిస్తే మరి షర్మిల గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా రాఖీ కట్టించుకునే ఛాన్స్ ఏమైనా ఉంటుందంటారా? ఏం చెప్తారు మీరు ఓవరాల్?
సునీతను మర్చిపోయారండి మీరు. మరి సునీత కూడా చెల్లెలే కదా. అంటే వీళ్ళందరూ కూడా దేవుడిచ్చిన చెల్లెళ్ళు ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులందరూ. అందుకే ఆయన చక్కగా మద్యం పాలసీ ఉంచి కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి మద్యపాన నిషేధం చేయకుండా ఆడపడుచులందరికీ పుస్తెలు తెంపాడు ఆయన కదా గత ప్రభుత్వంలో, అంటే 2019 నుంచి 24 వరకు. మరి ఈయన ఆడపడుచుల వెంట ఎలా ఉంటాడు, అక్క చెల్లెళ్ళ వెంట ఎలా ఉంటాడో మనకు అర్థం కావట్లే. ఈయన దూరంగా ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ఆడపడుచులందరూ అక్క చెల్లెళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ఆర్థికంగా బలం పుంజుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మద్యం పాలసీ మారింది కాబట్టి, కొత్త విధానం వచ్చింది కాబట్టి పాత మద్యాలన్నీ తీసేసి జే బ్రాండ్స్ అన్నీ కొత్తవి తీసుకొచ్చారు కాబట్టి ప్రజల ఆరోగ్యము బాగుంటుంది, ఆడపడుచులు కూడా ఆనందంగా ఉంటారు. నెంబర్ 1. నెంబర్ 2, మీరు అన్నారు షర్మిలకి ఇది వర్తిస్తుందా? షర్మిలకి ఎలా వర్తిస్తుందండి? నిన్నగాక మొన్న కూడా షర్మిల అన్నగారిని తిట్టిపోసింది కదా ప్రెస్ మీట్లో, నువ్వు మళ్ళా ముఖ్యమంత్రిని అవుదామని అనుకుంటున్నావా, ఎలా అవుతావు అసలు, నీ ముఖానికి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావా అని ఆవిడ ఖచ్చితంగా మొహం మీద అడిగింది ఆవిడ. అసలు నీకు ఇంకా రాజకీయాలు ఏంటి, నువ్వు రాజకీయ సమాధి ఎప్పుడో కట్టేశారు నీకు ప్రజలని. కాబట్టి ఆయన అసలు షర్మిలని తరిమేశాక షర్మిలని అసలు ఆయన చెల్లిగా ఎలా గుర్తిస్తాడు? గుర్తించడు. ఈయన అసలు ఆడపడుచుల గురించి మాట్లాడి అక్క చెల్లెళ్ళ గురించి మాట్లాడే అర్హత ఆయన కోల్పోయాడు. ఎప్పుడైతే షర్మిలని మానసికంగా వేధించారో వాళ్ళు, ఆ రోజే అసలు ఆయన అక్క చెల్లెళ్ళు అనే పదాన్ని వాడకూడదు.
ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆవిడ పచ్చ చీర కట్టుకుంటే దాన్ని వ్యంగ్యంగా మాట్లాడి దానికి విపరీతార్థాలు తీసి ఇవన్నీ చేశాడు చూడండి. ఆ రోజే ఆయన అసలు ఆడవాళ్ళ మీద ఆయనకు ఉండే ఇదేంటో అందరికీ అర్థమైంది. ఎందుకంటే సొంత చెల్లెల్ని అలా మాట్లాడిన వాడు బయట వాళ్ళ గురించి ఎట్లా మాట్లాడతాడు? తను ఒక్కడే మాట్లాడటం కాకుండా తన చుట్టూ ఉండే వాళ్ళ చేత కూడా మాట్లాడించాడు.
అందులో రోజా కూడా ఉన్నారు, ఒక మహిళ అయి ఉండి రోజా కూడా మాట్లాడింది.
కాబట్టి వాళ్ళందరూ చేసిన తప్పిదాలకి ఎప్పుడైతే ఆడపిల్లని ఏడిపిస్తారో ఆ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో మనకి ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుటుంబం కనిపిస్తోంది. పదవి కోల్పోయాడు, ఈరోజు యలహంకకి పారిపోతున్నాడు భయపడి. అంటే యలహంకకి వెళ్ళిపోయి ఈ ఫైల్స్ దగ్ధాలు ఎలా జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. ఆయన వేరే చోట ఉన్నప్పుడే ఇక్కడ రాష్ట్రంలో చెడు జరుగుతుంది. ఆయన అసలు రాష్ట్రంలో ఉంటే ఇంకేమైపోతుందో రాష్ట్రం మనకు తెలుసు. కాబట్టి ఇంకొక పక్క తల్లిని తీసుకుంటే తల్లిని కొట్టాడు అని మొన్ననే స్టేట్మెంట్ షర్మిలే ఇచ్చారు. మా అమ్మని కొట్టాడు, విజయమ్మని కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అని మొన్న షర్మిల ప్రెస్ మీట్లో చెప్పింది ఆవిడ. కాబట్టి ఇలాంటి కొడుకు ఉండకూడదని ఏ తల్లైనా కోరుకుంటుంది, ఇలాంటి అన్న ఉండకూడదని ఏ చెల్లైనా కోరుకుంటుంది. At the same time Sunitha లాంటి వాళ్ళు కూడా తన తండ్రి చావు గురించి ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదో ఇంతవరకు దానికి ఒక పరిష్కారం కనుక్కోలేకపోయాడు. అంటే 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి బాబాయ్ హత్యని ఒక సోపానంగా చేసుకుని ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఆయన చావు ఎలా జరిగింది అనే దాని మీద ఒక విచారణ జరిపించలేకపోయాడు, అసలైన హంతకుడిని పట్టుకోలేకపోయాడు. కాబట్టి అసలు చెల్లెల విషయానికి సంబంధించి ఆయన ఈ చెల్లెలకి న్యాయం చేయలేదు, అటు సునీతకి కూడా న్యాయం చేయలేదు. కాబట్టి ఇవాళ రాఖీ పండుగ గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగానూ లేదని మనకి ఈ సంఘటనలు అయితే తెలియజేస్తున్నాయి. మొత్తం మీద మీరు ఎలా చూసుకున్నా కూడా భారతీరెడ్డి ఏం చేస్తున్నారు ఒక మహిళ అయ్యి ఉండి, because ఆడపడుచుని కనీసం ఆవిడ పిలవాల్సిన బాధ్యత ఉంది.
ఏ ఇంట్లోనైనానండి ఆడపడుచు బాగుండాలని ఎవరైనా కోరుకుంటారు.
ఆడపిల్లకి మనం ఏదైనా కూడా పసుపు కుంకుమ ఇవ్వాలని కోరుకుంటాము. ఆడపిల్లకు ఉన్నంతలో ఒక రూపాయి పెట్టాలని ఎవడైనా అనుకుంటాడు. ఆడపిల్లలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, మనం బాగుంటామని ఆంధ్రప్రదేశ్లో ఉండే ఏ కుటుంబంలో అయినా అందరూ అనుకునే మాట అది. ఎందుకంటే అంత ఇంపార్టెన్స్ మనకి అక్క చెల్లెళ్ళకు కూడా. కాబట్టి అటువంటి అక్క చెల్లెల్ని ఈ రకంగా బాధ పెట్టాక జగన్మోహన్ రెడ్డి రాఖీ పండుగ శుభాకాంక్షలు ఎవరు తీసుకోవాల్సిన పని లేదు. At the same time Bharathi Reddy కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఆవిడ ఎందుకు షర్మిలను బయటికి పంపించింది? ఒకవేళ భర్తే పంపించుంటే నువ్వు ఒక భార్యగా నీ బాధ్యత ఏంటి? నువ్వు మళ్ళా వాళ్ళని ఇంటికి పిలవాలి కదా. ఇప్పుడు రాజకీయంగా మీరు విభేదించచ్చండి, ఒక కుటుంబంలో నలుగురు నాలుగు పార్టీల్లో ఉంటారు, అది వేరే విషయం. దానికిను ఇంట్లో ఉండే బంధాలకి సంబంధం లేదు కదా. మీరు బంధాలు తెంచుకుంటాం, మాకు రాజకీయం ముఖ్యం, మా కుటుంబంలోంచి ఒక్కళ్ళే రాజకీయాల్లో ఉండాలి అని నువ్వు సంకుచితంగా ఎప్పుడైతే ఆలోచించావో, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆలోచించాడో అప్పుడు ఆయన ఆడవాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాడు, ఆడవాళ్ళు అంటే అభివృద్ధి కోసం ఎంత కాంక్షిస్తాడు అనేది అర్థమవుతుంది మనకి. అంటే ఆడవాళ్ళు ఇంట్లో పడి ఉండాలి, వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళకూడదు, వాళ్ళు రాజకీయంగా ఎదగకూడదు, వాళ్ళు ఏ రకంగానూ బాగా ఉండకూడదు అనేది ఆయన తత్వం అనేది మనకు అర్థమవుతుంది. ఇంకొక పక్క ఎప్పుడైతే ఆస్తిలో భాగం అడిగిందో ఆ రోజే ఆయన బయటికి పంపించాడు. తర్వాత అఫిడవిట్లో ఏం చెప్పాడు, నేను నా చెల్లికి ఇంత అప్పు ఇచ్చాను అని చెప్పాడు. సో నీకు అప్పులు ఆస్తులు తప్ప నీకు అనుబంధాలు అక్కర్లేదని నువ్వు ప్రతి నిమిషం ప్రూవ్ చేసుకున్నావు. అదేవిధంగా నా తండ్రి చెప్పాడు రాజశేఖర్ రెడ్డి అక్క చెల్లెళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, రాష్ట్రంలో ఉండే అందరినీ కూడా బాగా చూసుకోవాలని చెప్పాడని రాజశేఖర్ రెడ్డి చెప్పారని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. చెప్పాక ఆయన ఏం చేశాడు, అక్క చెల్లెళ్ళని సరిగా చూసుకున్నాడండి? చూసుకోలేదు కదా, సొంత అక్క చెల్లెల్ని చూసుకోలేదు. రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెళ్ళకి పథకాలు ఇస్తానని చెప్పి ఓ చేత్తో డబ్బిచ్చి ఇంకో చేత్తో సాయంకాలం మద్యపానం ద్వారా లాగేసుకున్నాడు. కాబట్టి మనం ఏ రకంగా తీసుకున్నా కూడా ఇవాళ రాఖీ పండగ అనేది దాని గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు.
అంటే ఎవరినైనా సరే ఇంట గెలిచి రచ్చగలమని చెప్తూ ఉంటారు. ఇది ఒక నానుడి కూడా ఉండింది. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి మరి తన సొంత చెల్లితో రాఖీ కట్టించుకోకుండా ఆంధ్రప్రదేశ్ మీరన్నట్టు ఆవిడ ఆస్తి కోసం ఆవిడతో ఇష్యూస్ ఉండడం వల్ల మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈయన అంటే I mean ఆడపడుచులకి శుభాకాంక్షలు చెప్తే వాళ్ళు స్వీకరించే ఈయన శుభాకాంక్షలను మరి వాళ్ళు స్వీకరించే అవకాశం ఉంటుందంటారా?
అంటే సాధారణంగా స్వీకరించరండి, ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా. సరే ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఓకే మన అన్న అని పొరపాటు పడితే అలాంటి వాళ్ళు ఏమైనా తీసుకోవచ్చు. కానీ సాధ్యమైనంత మటుకు ఎక్కువ శాతం మంది అయితే దీన్ని నమ్మరండి. ఇంకొకటి, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచి షర్మిలను అట్లీస్ట్ ఒక చెల్లెలుగా ఆహ్వానించి రాఖీ కట్టించుకుంటే బాగుంటుంది. అంతేగాని రాజకీయాలే ముఖ్యం అనుకుంటే మాత్రం ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతాడు ఆయన.
Right madam, thank you.